అందరికీ హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే గురువారం పొద్దున్నే అనమాట. నేనైతే తొందరగానే లేస్తాను. ఇంకా ఇప్పుడు చలికాలం కాబట్టి చూసారా మంచు అయితే ఎట్లుందో. పొద్దు పొద్దున్నే లేవాలంటే అస్సలు లేవాలనిపించట్లేదు అనమాట. అంత చల్లగా ఉంటుంది, నిద్ర ఎక్కువగా వస్తుంది. కానీ తప్పదు, పొద్దున్నే లేస్తాను. ఇంకా స్కూల్కి పంపించాలి పిల్లల్ని, ఇంకా అన్ని లంచ్ బాక్సులు అన్నీ రెడీ చేయాలి కదా. ఇక అందులో ఒకటి పొద్దెక్కే వరకు పడుకోనమాట. ఇంకా లేచాను. లేచైతే ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడ్చేసానండి. ముగ్గు అయితే పెట్టాను, బియ్యం పిండితో వేసాను. ఈరోజు ముగ్గు పిండి అయిపోయింది. ఇంకా బియ్యం పిండితోని మనకి లైన్ కరెక్ట్గా రాదు, కానీ ఎలాగో అలాగే వేసేసాను. నైట్ అయితే అంట్లన్నీ తోమి పెట్టుకుంటాను కాబట్టి పొద్దున్నే పనికి ఈజీగా ఉంటుందండి. ఇంకా డైరెక్ట్ వంట టిఫినే చేసుకోవచ్చు అనమాట, పూజ చేసుకొని. ఇంకా ఇక్కడనైతే ఎక్కువగా ప్లాస్టిక్ బిందెలే వాడతారు. నేనైతే ఇక్కడ ఎక్కువగా అవే చూస్తానన్నమాట. స్టీలు ఇత్తడి అయితే తక్కువ. ఇంకా మా సైడ్ అయితే ఎక్కువగా ప్లాస్టిక్ బిందెలు అనేది వాడతారు. ఇంకా కిచెన్లో అయితే సెల్ఫ్లు చూడండి గజిబిజిగానే ఉన్నాయి, సర్దుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే నా కిచెన్ సెల్ఫ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చి దేవుడికి ఇచ్చారనమాట, కానీ నేను దేవుడిని ఇందులో పెట్టలేదు. స్పే మామూలుగా ఇంకొక రూమ్ని దేవుడి రూమ్ చేశాను, బెడ్రూమ్ రెండు ఉంటే. ఇంకా ఇందులో వచ్చేసి మనం దేవుణ్ణి పెట్టుకున్నామంటే ఇంకా కిచెన్లో నాన్ వెజ్ అంతా వండుతాం కాబట్టి ఎదురుగా ఉండకూడదనమాట. అందుకనేసి నాకు నచ్చలేదు, సపరేట్ రూమే పెట్టుకున్నానండి. ఇంకా ఇందులో నాకు కావాల్సిన వంట సామాన్కి సంబంధించిన డబ్బాలు అయితే పెట్టేశాను. ఇంకా పూజా ఫ్రేమ్ అయితే చాలా చిన్నగా ఇచ్చిర్రనమాట. ఇంకా డోర్లు అయితే అన్నీ ఓపెన్ చేస్తున్నా, కిటికీ డోర్లు. పొద్దున్నే చేద్దామంటే దోమలనే వస్తున్నాయండి. ఫస్ట్ నేను కిటికీలు ఓపెన్ చేసినాకనే మెయిన్ డోర్ ఓపెన్ చేస్తా, కానీ ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా లైటింగ్ రాకముందుకు దోమలు ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. ఎంటీ ప్లేస్ చుట్టూ ఉంటుంది కాబట్టి, ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి దోమలు అనేది ఎక్కువగా వస్తాయన్నమాట. అందుకనేసి ఈ విధంగా డోర్లు అయితే ఓపెన్ చేస్తున్నా, కిటికీ డోర్లు. వంట చేయాలన్నమాట. ఇంకా ఇంకా వంట చేసేటప్పుడు ఇలా ఓపెన్ చేసి పెట్టుకోకపోతే వేడి ఎక్కువగా వస్తుంది, ఇంకా మనకి పొగ లాంటిది కూడా వస్తుంది. కాబట్టి అన్నీ ఓపెన్ చేసుకున్నాకనే ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలి. ఈరోజైతే బెండకాయ పులుసు చేస్తానండి. బెండకాయలు అలాగే ఆనియన్స్ అలాగే టమాటాలు అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇంకా దీంట్లోకి అయితే సైడ్ డిష్గా అయితే బీన్స్ అనేవి ఉన్నాయన్నమాట. బీన్స్ తీసుకొచ్చి వన్ వీక్ అవుతుంది, చేయనే లేదు. ఇంకా బీన్స్ అయితే ఈరోజు చేసేసిందంటే అయిపోతుంది అనమాట. అందుకనేసి బీన్స్ ఎత్తి పెట్టాను. ఇంకా పులుసులోకి సైడ్ డిష్గా బీన్స్ లేదా ఆలుగడ్డ అట్లాంటివి అయితే బాగుంటాయి అన్నమాట. అన్నం అయితే పొయ్యి పైన పెట్టేశాను. లేచిందే అండి, మస్తు ఇంకా టైర్డ్ అయిపోయినా. ఈరోజు అయితే చాలా పనులు చేసినండి, చూపిస్తాను, మీరు అన్నీ చూడండి.
అసలైతే నా ఫోన్ వచ్చేసి కింద పడిందనమాట. అస్సలకే సపోర్ట్ చేయట్లే ఫోను. అందుకే ఈ మధ్య వీడియోలు నేను పెట్టట్లేను. ఇంకా ఎలాగో అలాగా కొంచెం రన్ అవుతుందనమాట. బెండకాయ పులుసు అయితే చేశానండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ కట్టి పంపించేసేసాను. ఇంకా మా వారికి అయితే చల్లారబెట్టాను అనమాట కూరలో అన్నం. ఇంకా ఇది వచ్చేసి అయితే బీన్స్ తాలింపు. గొంతు కూడా సరిలేదు, జలుబు చేసింది, అందుకనేసి వాయిస్ కూడా సరిగా రావట్లేదు. బీన్స్ అయితే మంచిగా సైడ్ డిష్కి అయితే చేసి పెట్టాను. ఇంక ఈ కూరలన్నీ చూపిద్దాం అనుకున్నా కానీ నా ఫోన్ వచ్చి అస్సలు సపోర్ట్ చేయట్లేదండి. ఇంకా అందుకనేసి నేను వంట అనేది ఎత్తలేదు. ఇంకా అన్నం కూరలు అయితే చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం ఫస్ట్ వేడివేడిగా టీ అయితే చేసుకున్నానండి. అలాగే వేడి నీళ్ళు కూడా. ఇంక ఇప్పుడైతే జలుబు ఉంటే వేడి నీళ్ళే తాగాలి కాబట్టి ఎప్పుడు వేడి చేసుకొని తాగుతున్నాను అనమాట. ఇలా అయితే కూరలు అయితే మంచిగా రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా అన్ని బీన్స్, బెండకాయ పులుసు ఇవన్నీ ఆరబెట్టాను అనమాట. కొంచెం వేడిగా ఉంటే బాక్సులు చల్లారినాకనే పంపించాలనేసి ఇంకా ఆయన వెళ్ళిపోయారు. మా వారికి బాక్స్ కట్టేసి పంపించాను. ఇంకా డీమార్ట్లో సరుకులు తీసుకొచ్చి పెట్టానండి, అవి సర్దలేదు. అందుకనేసి టిఫిన్లన్నీ ఫస్ట్ తోమి మంచిగా తూడ్చి ఆరబెట్టాను. నీట్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. మంచిగా సరుకులు పప్పులు ఉప్పులు అన్నీ పోసుకోవడానికి. మళ్ళీ మనం అట్లనే పోసినామంటే నాకెందుకో నచ్చదనమాట. అందుకే ఫస్ట్ నేను ఎప్పుడు సరుకులు తెచ్చినా డబ్బాలన్నీ ఫస్ట్ నీట్గా తోమి మంచిగా ఆరబెట్టేస్తానన్నమాట. ఈ విధంగా అయితే ఇవి అయితే నా పెళ్ళికి వచ్చిన సారె డబ్బాలు అంటారు కదా, నా పెళ్ళికి మా వాళ్ళు పెట్టినాయి అనమాట. ఇంకా ఈ విధంగా అయితే అన్ని ఇంకా అన్ని సరుకులు అయితే డబ్బాలలో పోసుకున్నాను. ఇవైతే శనగలు అనమాట. పిల్లలకి ఉడకబెట్టి ఇవ్వడం వల్ల వాళ్ళు వెయిట్ బాగా పెరుగుతారు. అందుకనేసి శనగలు అయితే ఫస్ట్ తీసుకొచ్చుకున్న. ఆ తర్వాత ఇవేమో పుట్నాలు, చట్నీకి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయండి మంచిగా ఇడ్లీలోకి చట్నీకి. అలాగే కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. ఇంకా అన్నీ ఫ్రెష్గా మంచిగా ఉన్నాయండి. డీమార్ట్లో తీసుకొచ్చాను. అన్నీ పోసి మంచిగా మనం మూతలు పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే కొన్ని అటుకులు కూడా తీసుకొచ్చాను, అవి కూడా డబ్బాలో పోసి పెట్టాను అనమాట. ఇంకా ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. ఇదేమో మిరప్పొడి అనమాట. ఇది మంచిగా ఏది కలవని మిరప్పొడి, మనం ఊరగాయల్లోకి అయితే బాగుంటుంది అనమాట పచ్చళ్ళలోకి వేసుకుంటే. ఇంకా మామిడికాయ కానీ ఉసిరికాయ కానీ ఎటువంటి పచ్చడి అయినా కారం అనేది బాగుంటుంది అనమాట. ఇంకా అటు సైడ్ చూపించిందేమో రవ్వ చపాతీ పిండి అనమాట. అవి ఫ్రిడ్జ్లో పెడతాను, బయట పెడితే ఇంకా అవి చీమలు ఎక్కడం అలాగే స్మెల్ రావడం ఉంటుంది. అందుకనేసి నేను చపాతీ పిండిని రవ్వనైతే ఫస్ట్ నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఇంకా మిగిలినవేమో కొన్ని ఉంటే ఎక్స్ట్రావి ఇందులో వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ కొన్ని ఇంట్లో ఉన్నాయి, అవి అయిపోయినాక డబ్బాలలో పోస్తాను అనమాట. ఇంకా పసుపు ప్యాకెట్ ఇవన్నీ ఇవేమో దేవుడి పూజ సామాన్ అనమాట. ఆయిల్ అలాగే కర్పూరం అగరబత్తులు అలాగే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇవన్నీ సర్దేసి మూతలు పెట్టేసి అన్నీ సర్దాలండి. ఈరోజు అసలు క్షణం తీరిక లేదు. ఇదేమో ఎండు కొబ్బరి అనమాట, బాగుంటుందండి ఇది కర్రీ చేసుకుంటే. మేమైతే తెలంగాణలో చికెన్లా మటన్లా ఎండు కొబ్బరి పొడి అనేది వేస్తామన్నమాట. అందుకనేసి ఇంకెప్పుడైనా ఒకసారి చేసుకోవచ్చు అని తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అయితే వేయలేదు, కానీ నేను తీసుకొచ్చుకున్నాను వేద్దాము అనేసి. ఇంకా తెలంగాణ వాళ్ళకి తెలుసు ఎండు కొబ్బరిని కూరలలో వేసుకుంటారు కదా, ఇక అట్లనే నేను కూడా తీసుకొచ్చుకున్నా. ఇంకా మా అమ్మవారికి అయితే అంబలి తయారు చేస్తున్నాను అనమాట. ఈ అంబలి వచ్చేసి ఒకరోజు ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. పొద్దున్నే శుక్రవారం రోజు చెంచు లక్ష్మీదేవికి పోస్తాను, మా కులదేవత అనమాట. కొంచెం మా పిల్లలకి హెల్త్ సరిగా ఉండట్లేదు, నాకు కూడా కొంచెం బాగుండట్లేదు అనమాట. అందుకనేసి మా అమ్మవారికి ఇలా అంబలి పోస్తే మా అందరి ఆరోగ్యాలు మెరుగైపోతాయి. అందుకనేసి ఈ విధంగా అంబలి అయితే చేస్తున్నాను. ఇంకా పూజ సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. పొద్దున్నే లేస్తానండి బ్రహ్మముహూర్తంలో. లేచి మా అమ్మవారికి అంబలి నైవేద్యంగా పెడతాను. అలాగే బెల్లంతో పొంగల్ కూడా చేస్తానన్నమాట. ఈ రెండు చేసి అమ్మవారికి పెట్టామంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, అనారోగ్యాలు అయితే ఉండవన్నమాట. ఈరోజు వీడియో అయితే నాది ఇదేనండి. నేను ఇంట్లో ఏ పనులు చేస్తానో అవే చూపిస్తున్నాను. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ తోటే నేను ఇంకా కూడా నెక్స్ట్ వీడియోలు అయితే పెడతానన్నమాట. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి.